నమస్కారం అండి. ఇప్పుడు T G N P D C L app ద్వారా కరెంట్ బిల్లును ఎలా పేమెంట్ చేయొచ్చో చూద్దాం. ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ T G N P D C L అని టైప్ చేసి ఇక్కడ ఉన్న T G N P D C L అప్లికేషన్ను ఇన్స్టాల్ చేసుకోండి. ఇలా ఇన్స్టాలేషన్ అయిన తర్వాత ఓపెన్ అని చేసుకోండి. ఓపెన్ విత్ జీమెయిల్ ద్వారా ఓపెన్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా మీకు ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో మీరు పే బిల్స్ అనే దాన్ని క్లిక్ చేసుకుంటే ఇక్కడ ఇలా స్క్రీన్ వస్తుంది. దీంట్లో యాడ్ సర్వీస్ అనే దాన్ని ఓపెన్ చేసి ఇక్కడ మీ యొక్క యుఎస్సి నంబర్, సర్వీస్ యొక్క యుఎస్సి నంబర్ను ఎంటర్ చేసి యాడ్ సర్వీస్ అని క్లిక్ చేయాలి. ఇలా ఎంటర్ చేసేసి మీ యొక్క సర్వీస్ నెంబర్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఆ డీటెయిల్స్ కనబడతాయి. మీ డీటెయిల్స్, మీరు కొట్టిన సర్వీస్ నెంబరు కరెక్టేనా కాదా ఒకసారి మీ కన్జ్యూమర్ నేమ్తో వెరిఫై చేసుకున్న తర్వాత కన్ఫామ్ కొట్టాలి. అలా కొట్టిన తర్వాత ఇలా మీకు సర్వీస్ నెంబర్ యాడ్ అవుతుంది. ఇక్కడ పే అనే బటన్ క్లిక్ చేసేస్తే బిల్ డెస్క్ ద్వారా కానీ టీ వ్యాలెట్ ద్వారా దానికి వచ్చేసి బిల్ డెస్క్ అని క్లిక్ చేసి ఇక్కడ మీకు అమౌంట్ ఎంత పేమెంట్ చేస్తారో అలా ఇచ్చి సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి. క్రెడిట్ కార్డ్ ద్వారా, డెబిట్ కార్డ్ ద్వారా, తర్వాత యూపీఐ ఐడి అంటే యూపీఐ ద్వారా, ఫోన్పే ద్వారా అయితే యూపీఐ ఐడి సెలెక్ట్ చేసుకొని మేక్ పేమెంట్ అని కొట్టేసేస్తే మీకు ఇక్కడ ప్రొసీడ్ టు పేమెంట్ అని వస్తుంది. అందులో మీకు ఇక్కడ యూపీఐ ఐడి, ఫోన్పే యొక్క యూపీఐ ఐడి నెంబర్ ఎంట్రీ చేసేసేసి పే అని కొట్టేసి సబ్మిట్ కొట్టేస్తే సరిపోతుంది.